హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఎస్జిటి పరంగా థర్టీన్త్ షిఫ్ట్ టూ ఎగ్జామ్ జరిగినటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఫైనల్ కీలో ఎన్ని ప్రశ్నలు చేంజ్ చేశారు, వాటి యొక్క కీస్ ఏ విధంగా ఇచ్చారు, I mean first ఏం ఆన్సర్స్ ఇచ్చారు, తర్వాత కీ చేంజ్ చేసిన తర్వాత ఏం ఆన్సర్స్ ఇచ్చారు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఇంకా మొత్తము వన్ సిక్స్టీ క్వశ్చన్స్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెక్ చేసి చెప్పినటువంటి క్వశ్చన్స్ చెక్ చేసుకుంటే చాలు, ఇంకా మిగతావి చెక్ చేయాల్సిన అవసరమే లేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది, అదేవిధంగా మీకు సంబంధించి మీకు సంబంధించినటువంటి ప్రతి మ్యాటర్ మీకు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము, క్లాసెస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి వీడియోకు చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. మరి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ ఐడి కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ క్వశ్చన్ ఐడి వచ్చేసరికి three nine two two six six nine one nine nine question base చేసుకొని ఇక్కడ ఒక క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఆరోహణ అభ్యసన వక్రరేఖ పురోగమన దిశలో ఉండుటకు కారణం ఏమిటి అని ఈ నాలుగు ఆప్షన్స్లో ఫస్ట్ ఇనీషియల్గా ప్రాథమిక కీలో వచ్చేసరికి ఆప్షన్ ఫోర్ అని ఇవ్వడం జరిగింది. బట్ దీనికి మల్టిపుల్ ఆప్షన్స్ పరంగా ఫైనల్ కీలో ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ option three and option four, అంటే ఆప్షన్ త్రీ పెట్టిన వారికి కూడా ఈ క్వశ్చన్ కరెక్ట్గా కన్సిడర్ చేస్తారు. అంటే వన్ టూ పెట్టిన వాళ్ళకైతే తప్పే. సో క్వశ్చన్ ఇక్కడ వన్ పెట్టిన వాళ్ళకి కానీ టూ పెట్టిన వాళ్ళకి కానీ తప్పే. ఇక్కడ ఆల్రెడీ ఫోర్ పెట్టిన వాళ్ళకు ఇనిషియల్ కీలోనే మీకు అంటే ప్రాథమిక కీలోనే కరెక్ట్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు త్రీ పెట్టి ప్రాథమిక కీలో తప్పు వచ్చిన వారికి ఇప్పుడు వాళ్ళకు కరెక్ట్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే త్రీ పెట్టిన వాళ్ళకు హాఫ్ మార్క్ యాడ్ అవుతుంది, ఫోర్ పెట్టిన వాళ్ళకు మాత్రము ఎటువంటి మార్క్ యాడ్ కాదు. వన్ టూ పెట్టిన వాళ్ళకు ఆ క్వశ్చనే రాంగ్ అనమాట. అంటే ఇక్కడ త్రీ ఫోర్ రెండిట్లో ఏది పెట్టినా కానీ కరెక్ట్ ఆన్సర్గా కన్సిడర్ చేయొచ్చు అనమాట. ఇదొక క్వశ్చన్. నెక్స్ట్ మరొక క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే మా రచయిత గ్రంథానికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఇది కూడా ఇది క్వశ్చన్లోనే మనకు ఆన్సర్స్ తప్పులున్నాయి కాబట్టి ఇది మల్టిపుల్ ఆప్షన్స్, అంటే ఏ ఆప్షన్ పెట్టినా కరెక్టే. యాక్చువల్గా అయితే మీకు ప్రాథమిక కీలో ఆప్షన్ సి అని ఇవ్వడం జరిగింది, ఆప్షన్ సి అని ఇవ్వడం జరిగింది. అంటే ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని ఏ ఆప్షన్ పెట్టినా కానివ్వండి అందరికీ యాడ్ చేయడం అనమాట. ఏ ఆప్షన్ పెట్టినా కానివ్వండి దీనికి హాఫ్ మార్క్ అయితే యాడ్ అవుతుంది. అంటే option one, option two, option four వాళ్ళకి. ఎందుకంటే ఆప్షన్ త్రీ పెట్టిన వాళ్ళకు ఆల్రెడీ క్వశ్చన్ కరెక్టే వచ్చి ఉంటుంది. మీరు క్వశ్చన్ క్యాచ్ చేయండి, ఎందుకంటే అందరికీ వన్ మార్క్ యాడ్ అవుతుందని కాదు, హాఫ్ మార్క్ యాడ్ అవుతుందని కాదు. ఆల్రెడీ ఆప్షన్ త్రీ చూస్ చేసుకున్న వాళ్ళకి ఇనీషియల్ కీలోనే, I mean ప్రాథమిక కీలోనే అది కరెక్ట్ ఆన్సర్గా కన్సిడర్ చేసింటారు కాబట్టి వాళ్ళకు న్యూట్రల్గానే ఉంటుంది. Option one, option two, option four పెట్టిన వాళ్ళకి మాత్రము హాఫ్ మార్క్ యాడ్ కావడం అయితే జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఈ క్వశ్చన్ పరంగా option one, option two, option three, option four ఏ ఆప్షన్ పెట్టినా కానీ క్వశ్చన్ కరెక్ట్గా కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది. ఇవి మనకు థర్టీన్త్లో ఉన్నటువంటి రెండే రెండు బిట్స్ ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మనకు థర్టీన్త్ ఆఫ్టర్నూన్ జరిగినటువంటి సెషన్ బేస్ చేసుకొని రెండు బిట్స్ మాత్రమే ఫైనల్ కీలో చేంజెస్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా మీరు మొత్తం వన్ సిక్స్టీ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ రెండు క్వశ్చన్స్ చెక్ చేసుకోండి. ప్రాథమిక కీలో వచ్చిన దాన్ని బేస్ చేసుకొని మీకు ఫైనల్ కీలో ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి, I mean half mark add అయిందా లేదా అలాగే ఉందా లేదా టూ మార్క్స్ యాడ్ అయ్యాయా అనేది మీకు, అదే వన్ మార్క్ యాడ్ అయిందా అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మిగతా సెక్షన్స్ కూడా వన్ బై వన్ వీడియోస్ చేస్తే, ఎందుకంటే అన్నీ ఒకేసారి చేస్తే కన్ఫ్యూజ్ ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఒక్కొక్క డేట్ బేస్ చేసుకొని క్లియర్గా ఇస్తున్నా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.